నమస్తే, welcome to R T V Telugu. ఇటీవల ప్రవీణ్ పగడాల ఇష్యూకి సంబంధించి ఆయన డెత్ వెనుక హిందూ సంఘాలు ఉన్నాయంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. చాలామంది పాస్టర్లు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరి దీని గురించి విమర్శిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నాతో పాటు shiva shakti నుంచి కరుణాకర్ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ప్రధానంగా అంటే ఈ డెత్ అంశం మీద ఒక హిందూగా మీరేం చెప్పదలుచుకున్నారు?
మొట్టమొదటిగా జరిగింది ప్రమాదం, హత్య కాదు. ప్రమాదం అనటానికి తొంభై తొమ్మిది శాతం రుజువులు అక్కడ కనపడుతున్నాయి. సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ వచ్చాయి. అతను ప్రయాణిస్తున్న ఆ బుల్లెట్ ఏదైతే ఉందో దానికి హెడ్లైట్ పనిచేయట్లేదు, సింగిల్గా వెళ్తున్నాడు, అంటే పక్కన ఎవరు తోడుకోడు లేరు. అర్ధరాత్రి ప్రమాదవశాత్తు జరిగింది. ఈ ప్రమాదాన్ని శవాల మీద పేలాలు ఏరుకునే అలవాటు ఉన్నటువంటి కొంతమంది రాబందులు వాళ్ళ స్వప్రయోజనాలు అంటే అంటే రాజకీయ మైలేజీ కావచ్చు, లేకపోతే వాళ్ళ మత మార్పిడి ముఠాల యొక్క దందాలని కాపాడుకోవడం కావచ్చు, రకరకాలుగా దాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దారుణం. కాస్తా కోస్తా వాళ్ళకి ఏదైనా మానవత్వం ఉంటే ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని ఆదుకోవటం గురించి, అతని మీద ఆధారపడిన వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడాలి. కానీ దీన్ని పొలిటికల్ ఇష్యూ చేసేసి, రిలీజియస్ ఇష్యూ చేసేసి, వేరే మతం వాళ్ళని టార్గెట్ చేయటం, వేరే మతం వాళ్ళని ఇందులో ఇరికించాలని ప్రయత్నం చేయటం పచ్చి దుర్మార్గం ఇది.
అంటే చాలా చాలా వేదికల మీదుగా ఆయన కూడా హిందువుల్ని డైరెక్ట్గా దూషించిన పరిస్థితి. అవి అవొకటి మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు ఆధారాలుగా, హిందువులు ఎందుకు టార్గెట్ చేస్తారనే అంశం మీద చాలా అంశాల మీద చాలా విషయాల మీద ఆన్ స్టేజ్ ఆయన హిందువుల్ని టార్గెట్ చేసి మాట్లాడారు కాబట్టి హిందువులే ఇప్పుడు టార్గెట్ చేసారు అనేది కూడా ఒక చర్చ ఉంది.
ఇప్పుడు హిందుత్వాన్ని, హిందూ దేవుళ్ళని తిట్టేటటువంటి పాస్టర్లని చంపడం లేకపోతే చంపాలనే కోరిక, అలాంటి తత్వం హిందువులకు ఉంటే ఈరోజు భారతదేశంలో సగం మంది పాస్టర్లు ఉండరు. ఎందుకంటే పొద్దున్నే లేస్తే దేవీ దేవతల మీద దూషణ చేయకుండా, హిందుత్వాన్ని తిట్టకుండా వాళ్ళకి రోజు గడవదు. అలా చంపుకుంటూ పోతే సగం మంది పాస్టర్లు మిగలరు. హిందువులకి అలాంటి అలవాటు లేదు కాబట్టి వీళ్ళు ఇలా చెలరైపోతున్నారు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఏమై ఏమైందంటే మాలాంటి వాళ్ళు వచ్చి తిరిగి వాళ్ళ మతాన్ని ప్రశ్నించడం, వాళ్ళు చేస్తున్న దూషణకి సమాధానం చెప్పడం, కొంచెం ఘాటుగానే, మంచి ఘాటైన పదజాలంతో మేము మాట్లాడతాం. కానీ వ్యక్తిగతంగా హింస చేయండి, వ్యక్తిగతంగా వాళ్ళని ఏదో చేయండి అనే మెసేజ్ మేము ఎప్పుడూ ఇవ్వలే. అలాంటి లక్షణం మాకు లేదు. ఇంకా చెప్పాలంటే ప్రవీణ్ పగడాల తన ఫేస్బుక్లో తను స్వయంగా రాసుకు, నాకు థ్రెట్ ఉంది, ఎవరి వల్ల, ఒక ఇస్లాం వర్గం నుంచి నాకు థ్రెట్ ఉందని చెప్పాడు. ఆ వీడియో ఒక అతను అతనికి వార్నింగ్ ఇచ్చిన వీడియో కూడా ఉంది.
అవును అవును అవును
రెండోది, పాస్టర్ల దగ్గర నుంచి కూడా నాకు థ్రెట్ ఉందని చెప్పాడు. రంజిత్ ఓఫీర్ నుంచి నాకు ప్రాణహాని ఉంది.
అవును
ఎందుకు? ఈ రంజిత్ ఓఫీర్ ఒక పుస్తకం రాశాడు, వేదాల్లో యేసు అని చెప్పి.
అవును
అది తప్పు, అది బైబిల్కి విరుద్ధం అని చెప్పి ఖండిస్తే, ఎవడైనా సరే ప్రవీణ్ పగడాల తల తీసుకొస్తే, తమ్ముళ్ళు జాగ్రత్త, ఆ ప్రవక్త నేను నిజాలు మాట్లాడని నా తల తీయమని చర్చిలో ఫత్వా ఇచ్చిండు, నేను నేనే మీరు అంటే కొంచెం వెటకారంగా మాట్లాడాడు.
అవును
రంజిత్ ఓఫీరు తల తీసుకొస్తే పారితోషికం ఇస్తా అన్నాడు.
కాబట్టి ఎవరెవరి మీద అయితే ప్రవీణ్ పగడాల స్పందించాడు, తనకు థ్రెట్ ఉందని చెప్పాడు, వాళ్ళ మీద మాట్లాడే దమ్ము ధైర్యం లేని వెధవలు ఈ పింజారీ వెధవలు హిందువులు అంటే సహనవాదులు కాబట్టి వీళ్ళ మీద రుద్దేద్దాం ఏదో ఒక విధంగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు వీళ్ళ మత మార్పిడి దందాలకు అడ్డంగా ఉన్నారు కనుక ప్రమాదవశాత్తు జరిగిన ఈ సంఘటనలో ఈ హిందూ సంఘాలని, హిందూ నాయకులను ఇన్వాల్వ్ చేసేసి వీళ్ళని ఇరికించేసి వీళ్ళని ఇబ్బంది పెడితే వీళ్ళని ఎక్కడితో తొక్కేయచ్చు, మనకు అడ్డం లేకుండా వీళ్ళని తొలగించేసుకుందాం అని వచ్చిన ఈ అవకాశాన్ని వాడుకుందాం రాబందులు వీళ్ళు.
అంటే మీ మీద కూడా ఒక ఆలో అపోహ ఉంది కదా ఈ అంశం మీద, మీ మీద కూడా మీ పేరు కూడా వినపడుతుంది అనేది వాస్తవం.
అదే బలవంతంగా నా పేరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా నన్ను ఇన్వాల్వ్ చేస్తారు ఇందులో? నేను ఎప్పుడన్నా ప్రవీణ్ పగడాలకి థ్రెటనింగ్ వార్నింగ్ ఇచ్చానా? నేను చంపేస్తాను ఎప్పుడని చెప్పామా? లేకపోతే ఎవరికైనా రెచ్చగొట్టామా? ఎప్పుడు జరిగింది అసలు? ఇంకా మేము చెప్పాలంటే ప్రవీణ్ పగడాలకి నేను ఇచ్చే కౌంటర్స్ వైడ్గా వెళ్తాయి, లక్షల మంది చూస్తారు.
అవును అవును
అతను చెప్పిన ప్రతి పాయింట్ని నేను ఖండించాను మా వీడియోస్లో.
రైట్
మొన్న రీసెంట్గా ఒక నెల క్రితం ప్రవీణ్ పగడాల వారోత్సవాలను పెట్టాం. కంటిన్యూగా వారం రోజులు అతను మాట్లాడిన ఒక టాపిక్ మీద, అంటే ఒక సెమినార్కి వెళ్ళి అతను అంత హిందుత్వం గురించి క్రిటిసిజం చేశాడు. ఒక బైబిల్ సెమినార్కి వెళ్ళి హిందుత్వం గురించి మాట్లాడు. మేము ఎందుకు సైలెంట్గా ఉంటాం? దానికి ప్రతి పాయింట్కి కౌంటర్ ఇచ్చాం.
రైట్
వారోత్సవాలను పెట్టి వారం రోజులు అవే నడిచినాయి. అలా ఏం మాట్లాడినా మేము కౌంటర్ ఇస్తాం. దాని ద్వారా మాకు గర్వాసీలు అవుతున్నారు. ఇప్పుడు అతను అలా మాట్లాడడం ద్వారా క్రైస్తవ భావజాలం ఇది, ఈ దేశానికి ఇంత ప్రమాదం అని చెప్పి మేము చూపించగలుగుతున్నాం.
రైట్
కాబట్టి అలాంటి వాళ్ళు ఉండడం మాకు అవసరం. వాళ్ళ ఒరిజినల్ ఏంటో తెలియాలి కదా.
అవును. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్లో మీలాంటి వాళ్ళని కూడా బ్లేమ్ చేసే ఛాన్స్ ఉంది కదా, అంటే ఆ విషయాల వల్ల ప్రధానంగా.
ఏ విషయాల వల్ల మేము కౌంటర్స్ ఇవ్వడం.
అంటే ఇప్పుడు మీరు పెట్టిన వారోత్సవాలు కానీ, అంటే ఇప్పుడు వారోత్సవాలను మీరు మొన్న పెట్టిన వీడియోలకు సంబంధించి ఇప్పుడు ఈ హత్య తర్వాత ఎక్కువ శాతం ఇప్పుడు కరుణాకరో లేకపోతే రాధా మనోహర్ దాసో వీళ్ళ పేర్లు ఎక్కువ వినపడతా ఉన్నాయి కదా అనేది ఒక చర్చ ఉంది.
ఇప్పుడు వాళ్ళకి మా మీద పీకల దాకా ఉంది. ఒక ప్రవీణ్ ఈ ఇష్యూని అడ్డం పెట్టుకుంటున్నారు కానీ ఏ ఇష్యూ వచ్చినా సరే ఏదో ఒక విధంగా మమ్మల్ని ఇరికించాలి అనేది వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంది.
అవును.
ఇది ఒక అవకాశం దొరికిందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వచ్చిన దొరి దొరికిన వాళ్ళకి ఏంటంటే ఎప్పుడో ఏదో ఒక శవం కావాలి. ఎప్పుడైతే వాళ్ళకి శవం దొరుకుతుందో అప్పుడు వాళ్ళ మతం బలపడిద్ది. అంటే ఒక శవాన్ని ఆధారం చేసుకుని వచ్చిన మతం అది. ఇలా వీళ్ళు కొన్ని వందల సంవత్సరం ఇదే స్ట్రాటజీ. ఎవరో ఒకరిని రెచ్చగొట్టి, ఒక సామాన్యులను అమాయకులను రెచ్చగొట్టి వేరే మతం వాళ్ళ మీదకి పంపిస్తారు. వీళ్ళు వాళ్ళ మీద దాడి చేస్తారు. వాళ్ళు భరించినంతకాలం భరిస్తారు, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతిఘటన ఏదో జరుగుతుంది. ఇది చరిత్రలో జరిగిందని చెప్తున్నా, మన దేశంలో కాదు.
Right
Rome సామ్రాజ్యం దగ్గర నుండి రోమ్ సంస్కృతి మీద కూడా ఎలాగే దాడి చేశారు ఈ క్రైస్తవ మతోన్మాదులు. వాళ్ళు చాలా కాలం భరించి భరించి నచ్చ చెప్పడం చూసి వాళ్ళు తిరుగుబాటు చేశారు, కొట్టుకున్నారు, చచ్చిపోయారు. వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు. కానీ ఇటువైపు చచ్చిపోయిన వాళ్ళ హతసాక్షులు, దేవుడి కోసం చచ్చిపోయారని చెప్పి ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని ఇంకా మత ప్రచారం చేశారు. అసలు ఫస్ట్ దాడి చేసేది వీళ్ళే, వీళ్ళు చంపారు వాళ్ళని.
right
కానీ ఇటువైపు చచ్చిపోయిన వాళ్ళని మాత్రమే హైలైట్ చేస్తూ, ఈ శవాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ హతసాక్షుల పేరుతో మత ప్రచారం చేసే సంస్కృతి వాళ్ళది. ఇప్పుడు ఇది ప్రమాదంగా జరిగినా కూడా దీన్ని కూడా హతసాక్షి అని చెప్పి, అంటే ఒక ప్రమాదంగా ఆయన చనిపోయాడు అనుకోండి, పెద్ద వాల్యూ ఉండదు, వాళ్ళకేం ప్రయోజనం ఉండదు.
right right right
మా వాడిని చంపారు, మొత్తం దేశం మొత్తం అల్లకల్లోలం చేయాలి, ఇప్పుడు మాకు రక్షణ లేదు ఎక్కడ అని విదేశాల్లో ప్రచారం చేయాలి.
కాబట్టి కొత్త కొత్త చట్టాలు వాళ్ళకి ప్రొటెక్షన్ కోసం కొత్త చట్టాలు తీసుకురావాలి. మేము మత మార్పిడి చేస్తాం ఎవరు మాట్లాడకూడదు, మేము కొట్టినా తిట్టినా దేవుళ్ళని తిట్టినా దేవాలయాల మీద దాడులు చేసినా మాకు ప్రొటెక్షన్ కావాలి. ఇలాంటి ఒక చట్టాలు తీసుకురావాలంటే గవర్నమెంట్ డిమాండ్ చేయాలి. గవర్నమెంట్ డిమాండ్ చేయాలంటే ఇదిగో మా మీద దాడులు జరిగింది క్రియేట్ చేయాలి. ఇది వాళ్ళ స్ట్రాటజీ.
రైట్ రైట్ కానీ అంటే మీరేం చెప్పదలుచుకున్నారండి? ఇటీవల జరుగుతున్న ఈ విషయాలు కావచ్చు, టెంపుల్ మీద దాడుల అంశాలు, ఇవన్నీ కూడా మనం చూసాము. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే హిందూ, ముస్లిం లేదా క్రిస్టియన్స్కి మధ్యన ఒక వార్ లాగా జరుగుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు మతాన్ని ఇది చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండు కలిసి హిందుత్వం మీద ఎక్కువ శాతం ప్రభావం చూపిస్తుంది అనుకోవచ్చు.
ఇప్పుడు యుద్ధం అనేది ఈరోజు మొదలైంది, ఎప్పటి నుంచి జరుగుతుంది. కాకపోతే ఈరోజు హిందువులు కళ్ళు తెరిచారు అంతే.
అవును.
వాళ్ళు యుద్ధం ఎప్పటి నుంచో చేస్తున్నారు, మాకు తెలియలేదు.
రైట్
వాళ్ళు స్నేహపూర్వకంగా నటిస్తూ మంచిగా ఉంటూనే మెల్లమెల్లగా ఎక్కడెక్కడ వాళ్ళు డ్యామేజ్ చేయాలి అక్కడ చేసుకుంటూ వచ్చారు. ఈరోజు హిందువుల నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది కాబట్టి ఇది ఒక యుద్ధంలా కనపడుతుంది. లేకపోతే అంతా వన్ సైడ్గా జరిగింది అంతకుముందు.
రైట్
హిందువులు చేసేదేమీ ఏకపక్ష దాడి కాదు, ఆత్మరక్షణ.
రైట్
మేము ఆత్మరక్షణ చేసుకుంటున్నాం తప్ప ఉత్తి పుణ్యానికి వాళ్ళ మానాన్న వాళ్ళు ఉంటే మేము వెళ్ళి దాడి చేయట్లా. మా మీదకి వస్తున్న వాళ్ళని మేము డిఫెండ్ చేసుకుంటున్నాం.
సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారని ఈ ప్రవీణ్ పగడాల ఇష్యూకి సంబంధించి ఏదైతే కొంతమంది మీ పేర్లు తీసిన వాళ్ళు ఉన్నారు, నిన్న ప్రెస్ మీట్లో కూడా కొంతమంది ఈ రాధా మనోహర్ దాస్ కావచ్చు, కరుణాకర్ ఇద్దరిని వదిలిపెట్టేది లేదని కొంతమంది శబదాలు కూడా చేసిన పరిస్థితి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సాక్షిగా, మరి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఉడతూపులకి చింతకాయలు రావాలంటే వీళ్ళు ఎలాంటి బెదిరింపులు ఎన్ని చేసినా మేము వెనక తగ్గేదేం లేదు. వీళ్ళు ఆరోపణలు చేసినంత మాత్రాన అసత్యాన్ని సత్యం చేయలేరు, అబద్ధాన్ని రుజువు చేయలేరు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లు అన్నీ జరుగుతున్నాయి. అసలు అది హత్యే కాదు ప్రమాదం అని ఇప్పటికే పోలీసులు నిర్ధారణ చేసేసారు. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్లు అవన్నీ వచ్చా వచ్చాక కూడా నిర్ధారణ అయిపోతుంది. అది అసలు హత్యే కాదు ప్రమాదం అన్నప్పుడు ఇంకెవరి మీద రుద్దుతారు అది?
కానీ ఈ లోపు జరగాల్సిన, అంటే ఇప్పుడు ఇట్లాంటి దాడులు కావచ్చు లేదా ప్రతి దాడులు కావచ్చు, ఈ లోపు వీళ్ళు ఆవేశపడితే ఇబ్బంది కదా అని అనేది అది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ప్రెస్ మీట్ ద్వారా చాలా డైరెక్ట్గానే వార్నింగ్ ఇస్తున్నట్టుగా కనపడతా ఉంది కదా.
అది వార్నింగ్ కూడా కాదు. అక్కడ ఈ క్రిస్టియన్స్ని మా మీదకి రెచ్చగొడుతున్నారు. అంటే మమ్మల్ని ఇప్పుడు విషయపరంగా మమ్మల్ని ఎదుర్కోలేరు.
అవును.
బైబిల్లో ఉన్న విషయాలను మేము ఎప్పటికప్పుడు చెప్తూ ఉన్నాం. నేను ఎందుకంటే నాకు బైబిల్లో చాలా విషయాల్లో లోతైన అవగాహన ఉంది కాబట్టి. వీళ్ళు ఒక డిసైడ్ అయిపోయారు, కరుణాకర్ లాంటి వాళ్ళని మనం విషయపరంగా ఎదుర్కోవడం సాధ్యం కాదు, వీళ్ళని ఏదో ఒక విధంగా క్రైస్తవ సమాజంలో బ్యాట్ చేసేయాలి. ఇప్పుడు మన వాళ్ళని చంపేంత నరహంతకులు వీళ్ళు అని ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తే ఇక వీళ్ళు ఏం చెప్పినా, వీళ్ళు ఎన్ని సత్యాలు చెప్పినా తీసుకోరు జనాలకి, నమ్మరు.
రైట్ రైట్
అలాగే రేపొద్దున ఎక్కడన్నా వీళ్ళు ఏకాంతంగా కనపడినా, ఒంటరిగా ఉన్నా, కొంతమంది సైకిక్ మెంటాలిటీ ఉన్నటువంటి గొర్రెలు, గొర్రెలు అంటే మా భాషలో గొర్రెలు అంటూ ఉంటాం, వాళ్ళు విశ్వాసులు, వాళ్ళని రెచ్చగొట్టి మా మీద దాడులు చేసే విధంగా, మా మీద అటాక్ చేసే విధంగా వాళ్ళు రెచ్చగొడుతున్నారు. అంటే వీళ్ళ చేతికి మట్టి అంటకుండా గొర్రెలను రెచ్చగొడుతున్నారు. ఇది ఒక స్ట్రాటజీ.
రైట్ ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారన్న ఈ ఇన్సిడెంట్కి సంబంధించి?
ప్రవీణ్ పగడాల గారు మాకు విషయపరంగా, సిద్ధాంతపరంగా ప్రత్యర్థి అయినప్పటికీ ఆయన అలా చనిపోవడం అనేది ఒక మానవత్వంగా మేము కూడా కొంచెం బాధ బాధపడే విషయమే. ఎందుకంటే అతను వ్యక్తిగతంగా ఎలాంటి వాడైనా అతనికి అతని మీద ఆధారపడిన వ్యక్తులు, కుటుంబం, వ్యవస్థ ఉంటుంది. అలాగే అలాంటి వాళ్ళు ఉంటేనే మేము క్రైస్తవ మిషనరీలు ఎలా పనిచేస్తున్నాయి, మత మార్పిడి ముఠాలు ఎలా పనిచేస్తున్నాయి అనేది మేము చూపించడానికి చాలా ఉపయోగపడ్డాడు ఆయన.
రైట్.
ఉదాహరణకి బ్రిటిషర్స్ మా ఆత్మీయ తల్లిదండ్రులు అని చెప్పాడు. ఇది అతని స్టేట్మెంట్, రికార్డెడ్గా మేము చూపించాం.
అవును.
ఈ భావజాలం చాలామంది పాస్టర్లో ఉంది, కానీ ఓపెన్గా అతని వీడియోలో చెప్పడం వల్ల మాకు ప్రూఫ్ దొరికింది.
రైట్.
అంతకుముందు మేము చెప్పినా కూడా మేము ఎందుకు అలా చెప్తాం, మా భావజాలం అది కాదు మేము అని అంటారు.
ఎక్కడా చెప్పలేదు అనేది ఉంది,
కానీ ఇతను డైరెక్ట్గా వీడియోలో చెప్పడం వల్ల ఈ మిషనరీలు ప్రమాదం అనేది మేము చూపించగలిగాం, ఈ దేశానికి ప్రమాదం అని మేము చూపించగలిగాం.
బయటకు వచ్చి. Right
అంటే అలాంటి వ్యక్తులు ఉండటం వల్ల మా పని చాలా తేలికవుతుంది. మేము ఏదైతే జనాలకి అవేర్నెస్ తీసుకురావాలో, కాబట్టి అలాంటి వ్యక్తి పోవడం అనేది మాకు కూడా కాస్త వెలితిగానే ఉంది. ఎందుకంటే విలన్ విలనిజం అనేది క్లియర్గా మనం ఎస్టాబ్లిష్ చేసినప్పుడు మనం ఎందుకు ఫైట్ చేస్తున్నామో ఒక అర్థం ఉంటుంది, ఒక ప్రయోజనం ఉంటుంది.
right right
కనుక ప్రవీణ్ గారి మృతి బాధాకరం అయినప్పటికీ ఈ మృతిని ఆధారం చేసుకుని ఈ దందా చేసినటువంటి ఈ ఇంతకుముందు చెప్పే కదా రాబందులు, శవాల మీద పేలాలు ఏరుకునే రాబందులు ఏదైతే స్వప్రయోజనాల కోసం దీనిని వినియోగించుకోవాలని చూస్తున్నారో వాళ్ళు ఇంకా ఇంకా పతనం అవుతారు.
first
అంటే ఇలాంటి ప్రవర్తన వాళ్ళల్లో కనపడే కొద్దీ సమాజం వాళ్ళని ఇంకా అసహ్యించుకుంటుంది. ఇప్పటికే వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళ మత మార్పిడి ముఠాలకు సంబంధించిన సమాచారం అంతా సోషల్ మీడియా అంతా తిరుగుతూ ఉంది. వాళ్ళ మీద జనం చేత్కరించుకునే పరిస్థితి ఉంది. ఆ అసహ్యం నుంచి, ఆ చేత్కారాల నుండి వీళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, విషయాన్ని డైవర్ట్ చేయడానికి, వాళ్ళ మీద సింపతైజ్ చేసుకోవడానికి ఇలాంటి స్ట్రాటజీలు ప్లే చేస్తున్నారు. ఇవి కూడా జనాలకు అర్థమవుతున్నాయి.
right.
మీరు ఇంకా దిగజారిపోతారు. మీరు గౌరవంగా, గౌరవప్రదంగా జరిగిన విషయాన్ని, ఉన్న విషయాన్ని ఒప్పుకోండి. అది ప్రమాదం స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ ప్రమాదం కాదు, ఎంక్వైరీ చేయించండి, తేలిద్ది, ప్రాపర్గా ఆ విషయాలన్నీ బయటకు వస్తాయి.
అవును.
అయితే గీతే మీ పాస్టర్లలో ఆయనకు శత్రువులు ఉన్నారు, లేకపోతే ఇంకొక వర్గంలో శత్రువులు ఉన్నారు, వాళ్ళ మీద మాట్లాడే దమ్ము లేక ఇక్కడ మాలాంటి వాళ్ళు అయితే తేరగా ఉన్నారని చెప్పి మా మీదకి వస్తే మేము చూస్తూ ఊరుకోం, మా పోరాటం ఆపం.
రైట్ right right thank you అన్న.
ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది.
సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv telugu.